అదేవిధంగానే దామోదరం గారు, తర్వాత మా గణిత మేధావి అరుణ్ శివప్రసాద్ గారు, అదేవిధంగా రెడ్డప్ప గారు తదితరులు అందరూ చాలామంది ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చిన్నపిల్లల కార్యక్రమం అంటే నాకు చాలా ఇష్టం అనేసి, నేను చిన్నపిల్లలంటే ఇష్టం అని నా సార్ చెప్పిన వెంటనే ఇంకా తప్పకుండా వస్తాననే ఆలోచన మీ దగ్గరికి తీసుకొచ్చాను. సో అన్ని పనులున్నా కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ కార్యక్రమానికి రావాలనేసి నేను నిర్ణయించుకున్నాను కాబట్టి తప్పకుండా వస్తానని చెప్పాను. నాకు చాలా ఇష్టం. సో ఏ కార్య ఇప్పుడు విద్యార్థి కానీ ఉపాధ్యాయుడు కానీ ఎవరైనా సరే వ్యక్తి కూడా మనిషి ఎప్పుడు కూడా నిరంతరము పనిలో ఉండాలి, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. పని చేయకపోతే అది ఆ మని ఆ మేధస్సు పెరగదు. కాబట్టి.
Two
ఏం యాడ్ చేసి ఏం యాడ్ చేసావు?
Two two one is two. Two one is two. Two two four.
Very good.
Six plus two seven.
Six plus two
Six plus eight.
Tables ఎలా వచ్చింది? టూ త్రీ సిక్స్ అని ఎట్లా చెప్తారు? నాకు తెలియదు. ఎట్లా వచ్చింది? టూ ప్లస్ త్రీ ఫైవ్ కదా.
Three plus
yes, three twos అంటే త్రీని టూ టైమ్స్ యాడ్ చేసాము అంటే three plus three six. Eight threes అంటే ఏమర్థము? ఎయిట్ ఎన్నిసార్లు యాడ్ చేయాలి? Eight plus eight plus eight. లేదా త్రీని ఎయిట్ టైమ్స్ యాడ్ చేయండి. Three plus three plus three plus three plus three plus అట్లా ఎయిట్ టైమ్స్ యాడ్ చేసినా ట్వంటీ ఫోర్ వస్తుంది. అంటే అడిషన్ ఎక్కువనా మల్టిప్లికేషన్ ఎక్కువనా?
Multiplication.
ఏం ఎక్కువ?
Multiplication.
ఎందుకు మల్టిప్లికేషన్ ఎక్కువ?
అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే, బంగారు భారత భూమికి జేజే. మరొకసారి చక్కగా చెప్పాలి. అమ్మ నాన్నకు జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే, బంగారు భారత భూమికి జేజే. వెరీ గుడ్ అందరికీ.
లేదు.
రెండు రెండు తీసుకోండి.
రైట్, మళ్ళా లాస్ట్లో అందరి పుస్తకాలు చేతి పెట్టుకొని కేజీ చేసుకో.
తీసుకున్నా. తీసుకున్నావా? పర్లేదు. ఒకటే ఒకటి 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 ఒకటి
సూపర్, అన్ని మంచిది. ఏది కావాలంటే తీసుకోండి.
ఒక్కొక్కటి ఇచ్చేయండి. ఒకటి ఒక్కొక్కటి ఇవ్వండి, ఒక్కొక్కటి ఇవ్వండి.
ఒకటి తీసుకోండి, మళ్ళీ కావాలంటే.
మళ్ళీ అయిపోయినాక ఇస్తాను.
అయిపోయిన తర్వాత తీసుకోండి.
తీసుకోండి, ఉంది కదా, మళ్ళీ మీకు ఇస్తాను, అన్నీ ఇస్తాను, మీకు ఎన్ని కావాలో ఇస్తాను.
ఒకసారి అందరూ కూడా ఇటు పట్టుకోండి బుక్స్. నాయనా, అందరూ పుస్తకాలు పైకి పట్టుకుంటే ఫోటో.
చిన్న బుక్స్ తీసుకోండి.
ఇటు పట్టుకోండి, ఇటు పట్టుకోండి, నాలాగా పట్టుకోండి.
అందరికి వచ్చిందా?
అందరికి వచ్చాయి నాన్న బుక్స్? ఇంకెవరికైనా రాలేదా?
అట్లా పైకి ఎత్తండి.
ఎవరికి రాలేదు?
కనిపించాలి, ముఖం కనిపించాలి మరి.
మీకు రాలేదా?
పైకి ఎత్తకూడదు, మీ ముఖం కనిపించాలి.
వాళ్ళకి రాలేదు.
ముఖం దాచిపెట్టుకోకూడదు, ఓకేనా? కిందకి దించురా, దించు.
మీ ఫేస్ కూడా కనపడాలి.
ఆ, నీకు ఇదో.
ఏ, చేయి పట్టుకోరా.
పట్టుకోనా?
నేను బుక్స్ రాని వాళ్ళు ఉంటే తీసుకుందరా.
మన బుక్స్ ఎవరికైనా రావాలి ఇంకా?
చేతులు ఎత్తండి ఎవరన్నా రాకుండా ఉంటే.
అందరూ చూపించండి పుస్తకాలు.
Okay sir.
అందరి పుస్తకాలు ఒకటే, సరేనా? అదిగో నీకు ఈ కలర్ వచ్చింది, నాకు ఆ బుక్ వచ్చింది, మళ్ళీ మీరు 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 కొట్టుకోవద్దు. అన్ని అన్ని బుక్స్ ఒకటే.
తీసుకున్నా నారాయణ.
మీకు అవి అయిపోతే మళ్ళీ ఇస్తాను. ఇవన్నీ బుక్స్ అన్ని మీకే, సరేనా?
అరే బాబు, ఆ అబ్బాయికి ఇచ్చి నువ్వు పోయి తీసుకో పుస్తకం. ఈ అబ్బాయికి
ఏం కావాలా? బుక్ కావాలి మీకు? నీకు నీకు రాలేదా? రాలేదా?
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకుంటారా?
ఎవరికైనా రాకపోతే చెప్పండి.
లే, లే, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. రాయకుండా రాస్తున్నా.
అందరికీ స్వాగతం. అందరికీ నాన్న ఇక్కడ వినాలి పిల్లలు, ఇటు ఇటు నా వైపు చూడటం లే, అందరూ నోట్ నోట్ బుక్ వైపు చెప్తున్నారు. జలుబు చేసింది కాస్త, కొంచెము భరించారు మీరు కూడా. అందరికీ కూడా happy morning, happy morning
చెప్పండి.
చెప్పరా?
హ్యాపీ సండే చెప్పండి.
Happy Sunday. అదే తినలేదు, అమ్మోళ్ళు పెట్టట్లేదు వీళ్ళకి.
బుక్స్ ఇచ్చి హ్యాపీ సండే అంటే ఎలా అని సార్?
వాళ్ళ హ్యాపీ మార్నింగ్ అమ్మా చెప్పండి. Happy morning, happy morning. అందరు బాగున్నారా? ఆ? అమ్మోళ్ళకి నమస్తే చెప్పొచ్చారా? గుడ్ మార్నింగ్ చెప్పారా? అమ్మ లేకుండా మనం లేం కదా. అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. తెలుసు కదా మీకు అందరికీ. ఒకసారి చెప్పండి. అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు నేర్పే.